South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Coffee with Yamuna Kishore కార్యక్రమానికి స్వాగతం.
సిప్పేసి మాట్లాడతా. కాఫీ బాగుంది అంటే మీ ఇంటర్వ్యూ అంత హాయిగా ఉంటుందనేది అందరూ చెప్పిన మాట.
Thank you.
చాలా సంతోషం ఈరోజు మీ షోలో నేను కూడా వచ్చినందుకు వెరీ హ్యాపీ.
శంకరాభరణంతో స్నానం చేస్తా, అలాగే ఉంటుందండి?
కీరవాణి రాగంతో
అలాగే ఉంటుందా మీ లైఫ్?
అంటే యాక్చువల్లీ
ఏదో రెండు లైన్లు అనండి, కార్యక్రమం ప్రారంభంలోనే మీ సంగీతపు ఒక జల్లు కురిపించేద్దాం, ఓ రెండు లైన్లు.
శంకరాభరణం కన్నా కూడా చుక్కలు తెమ్మన్నా తెచ్చుకురానా చూస్తావా నామైనా చేస్తానే ఏమైనా నిన్నే మెప్పిస్తాను నన్నే అర్పిస్తాను వస్తానమ్మా ఎట్టాగైనా
సూపర్. ఆహా, బ్రహ్మాండం బ్రహ్మాండం. అందులో ఆ చరణంలో కూడా మాట సంభాషణ గోయిందా
ఖైదీ ఉందా ఇది గోయిందా, అది చాలా మంచి మాట్లాడుకున్నట్టు అది ఒక అద్భుతమైన సాంగ్.
కదా, షోలే ఉందా ఇది గోయిందా.
ఖైదీ కన్నయ్య కాదా అంటే వీడికి అన్నయ్య వాడు అని.
అవును అవును అవును. హాస్య చతురత మీకు ఇన్బిల్టా ఏమిటి దీని వెనక?
ఏముంది, మనం క్యాజువల్గా ఉంటాను నేను అంతే.
మీ ఏ సింగర్స్లో లేనంత ఒక ఎంటర్టైన్ చేసే శక్తి పాట ద్వారా ఎలాగూ చేస్తారు మీ చతురత ద్వారా.
నాకు నార్మల్గా సరదాగా ఉండటం చాలా ఇష్టం. ప్రతిదీ చాలా సీరియస్గా ఆలోచించడం అనే దానికన్నా కూడా ఈ కోణంలో ఆలోచిస్తే ఎలా ఉంటుంది, క్యాజువల్గా ఉంటే ఇంకా ఈజీగా ఉంటుంది కదా. నవ్వుతూ పలకరిస్తే బాగుంటుంది కదా. బాగున్నావా ఏంటి అన్నాం అనుకోండి, మనం ఏదో అప్పు ఉన్నట్టు వాడికి, అదేదో మొహం నల్లగా పెట్టుకుని సమాధానం చెప్తూ ఉంటారు.
<laughs>
దానికన్నా ప్లెజెంట్గా నవ్వుతూ ఉంటే మనకి బాబా గారు చెప్పిన మాట గుర్తు వస్తుంది. సత్యసాయి గారు కానివ్వండి, షిరిడి సాయిబాబా గారు కానివ్వండి, నాకు చాలా ఇష్టమైన దేవుడు షిరిడి బాబా. ఎదుటి వ్యక్తిని ప్రేమించాలంటే మనం నవ్వితే మన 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 ప్రతిబింబమే కదా అవతలి వ్యక్తి ఆత్మ కూడా.
అవును
మనం నవ్వితే అక్కడ నవ్వుతారు, అని పళ్ళు కొరికితే వాళ్ళు కొరుకుతారు.
అవును
సో ఈ సిద్ధాంతం నాకు చిన్నప్పుడు ఎప్పుడూ నాకు నార్మల్గా ఏంటంటే అలాగా ఆ మాట వినక ముందే నా క్యారెక్టర్ క్యాజువల్గా ఉంటాను కాబట్టి ఇది విన్న తర్వాత ఓహో మనం వెళ్ళే పద్ధతి కరెక్ట్ అన్నమాట. నీ ఎదుటి వ్యక్తిని ప్రేమించు, అతనిలో ఉన్నటువంటి సంతోషం నీకు తిరిగి నువ్వు ఆటోమేటిక్గా చూస్తావు. నీ రిఫ్లెక్షన్ని నువ్వు ఏ విధంగా చూడాలనుకుంటున్నావో ఆ విధంగా అప్లై చేయి అనేది చెప్పిన మాట నాకు నా క్యారెక్టర్ అట్లాగే చెప్పారే అన్నట్టు అనిపించింది.
అవును
సో ప్రతి నిమిషం సరదాగా సంతోషంగా ఉంటే జటిలమైన సమస్య కూడా దానికి ఒక దారి తొందరగా దొరుకుద్దనే ఒక సిస్టమ్ అలవాటైంది నాకు చిన్నప్పటి నుంచి.
అవును. బ్రహ్మాండం. మీ గాయకుడిగా మీ కోణాన్ని తర్వాత మాట్లాడుకుందాం. ముందు ఒక విషయాన్ని వెంటనే అడగకపోతే ప్రేక్షకులే ఒప్పుకోరు.
సార్
అదేంటంటే రజనీకి మీ వాయిస్ నప్పడం. ఆయన దాదాపు 20 సినిమాలుగా మీ వాయిసే వస్తుంది.
సార్
అండ్ అదేమిటో ఒక క్లోనింగ్ లాగా ఆయన గొంతు తమిళ్లో ఎలా ఉంటుందో తెలుగులో మీ గొంతు అలాగే ఉంటుంది. ఏమిటి ఆ అనుబంధం ఏమిటి? ఒకళ్ళ కోసం ఒకళ్ళు పుట్టినట్టు.
లేదు సార్, కారణం అంత గొప్ప మహానుభావుడికి డబ్బింగ్ చెప్పడం నా అదృష్టం. అంటే మీకు ఆల్మోస్ట్ ఏషియన్ కంట్రీస్లో ఒక జాకీ చాన్ గారికి ఉన్నటువంటి క్రేజు ఉన్నటువంటి రజనీ గారు, ఆయన షారుఖ్ ఖాన్ గారే లుంగీ డ్యాన్స్ అనే ఒక పాట పాడి ఆయన కటౌట్ చూపించి 200 కోట్లు కలెక్ట్ చేశారని చెప్పారు.
అవును అవును అవును.
సో అటువంటి వ్యక్తికి నాకు తెలిసిన భాష, నా మాతృభాషలో ఆయనకి ఒక అంబాసిడర్గా అనుకోండి, లేకపోతే నేను ఆయన పేరు తలుచుకోగానే నేను గుర్తొచ్చే పరిస్థితిలో భగవంతుడు అవకాశం ఇచ్చాడని నేను చాలా సంతోషపడుతూ ఉంటాను. బై లక్ ఏంటంటే ఆయన ఈ నాజిల్ టోను, ఈ షార్ప్ వాయిస్, ఎన్నాకన్నా సౌఖ్యమా అని ఆయన దీంట్లో మన కబాలీలో పాత చిత్రాల్లో లుంగి కట్టుకొని మీసాల మీద తిప్పుకొని ఏ కబాలి అని పిలవంగానే ఒంగోని వినయంగా ఎస్ బాస్ అని అంటాడు అనుకున్నారా, కబాలీరా అంటే నార్మల్గా ఉన్నట్టు వాయిసే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నార్మల్గా మీతో మాట్లాడుతున్నప్పుడు నేను చిన్న మోల్డ్ ఒక 10% ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు సినిమా మొత్తం చూస్తుంటే నేను మాట్లాడిందే నా వాయిసే ఉంటుంది మీకు ప్రతి సినిమాలో.
హ్మ్. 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 హ్మ్.
కైలాష్
హ్మ్.
ఆవిడ ఆశీర్వాదం తర్వాత తీసుకుందాం, ముందుకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ రెగ్యులర్ మాట్లాడే టిన్సే ఫస్ట్ నుంచి నేను ఆయనకి ఫస్ట్ 2 సీన్లు చెప్పిన ముత్తులో చెప్పినప్పటి నుంచి నేను ఇలా ఫాలో అవటం నా అదృష్టం, ఆయనకి నచ్చింది.
ఆయన్ని కలిసినప్పుడు ఎలా ఉంటుంది? ఆయన స్పందన ఏంటి దీని పట్ల?
ఆయన శివాజీ సినిమా చూసి నాకు నైట్ 10ంటికి ఫోన్ చేశారు.
హ్మ్.
నమస్కారం, నేను రజనీ.
హ్మ్.
నాకేంటంటే ఈ మిమిక్రీ ఆర్టిస్టులు అందరూ బాగా క్లోజ్ ఫ్రెండ్స్ మనకి, తమిళ్ కానీ తెలుగు కానీ అందరితో క్లోజ్గా ఉంటాను.
హ్మ్.
మీకు కౌండమణి గారు కానీ, మీకు సెంధిలు, వడివేలు మనం ఎవ్రీ వీక్ వస్తూ ఉంటాడు ఇక్కడికి.
హుహు.
మేము కమల్ హాసన్ గారి సినిమాలో యాక్ట్ చేసాం సింగారవేలనని.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి మాకు అతనికి సినిమాలో బాగా నచ్చిన క్యారెక్టరు రెగ్యులర్గా నా దగ్గరికి వస్తాడు.
హ్మ్.
సో ఇలాగ కమెడియన్స్ అందరితో ర్యాపో ఎక్కువ నాకు.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళు నా జోకులకి నవ్వుతూ ఉంటారు. అది మీరు అది అన్నట్లు మన క్యాజువాలిటీ ఈ స్టడీ చేయటం దీనివల్ల అనుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
వివేక్ గారు ఇట్లా అందరికీ నేనంటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
నాతో సిట్టింగ్లో కూర్చున్నప్పుడు ఏదన్నా ఒక పాయింట్లు వస్తూ ఉంటే సినిమాల్లో కూడా పెట్టామని చెప్తారు వివేక్ గారు, ఒకటి రెండు పాయింట్లు పెట్టామని, చాలా సంతోషం వేసినది.
హ్మ్.
సో అట్లాగే నాకు 10 గంటలకి రజనీకాంత్ గారు ఎందుకు మాట్లాడతారు నాతో,
నమ్మలేకపోయారు.
ఏ రజనీ అని అడిగా. ఏం చెప్పమంటారు?
ఓరి నాయనో! ఆ!
నడిగారు రజనీకాంత్ పేసరే అంటే ఆ హెజిటేషన్లో పట్టేశా. I'm extremely sorry sir, మనకి ఇక్కడ ఈ రోబో శంకర్ ఇట్లాగా ఈ సన్ టీవీలో కానీ ఈ కమెడియన్స్ చాలామంది ఫ్రెండ్స్ సరదా మాట్లాడుతూ ఇమిటేట్ చేసి మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు ఎవరన్నా ఆట పట్టిస్తున్నారా అనే ఉద్దేశంతో అడిగాను సార్. <laughs> ఇవాళ అంటే తమిళ్లో చెప్పారనమాట, ఇవాళ శివాజీ తెలుగు వెర్షన్ చూశాను, నాకన్నా చాలా బాగా చెప్పారు మీకు, మీరు thanks చెబుదామని ఫోన్ చేశాను.
హ్మ్. Very good.
ఏం కావాలి మీకు ఆయన అంటే, మా ఇంట్లో బిర్యానీ తింటే సంతోషిస్తాను సార్ <laughs> పంపండి తింటాను అన్నాడు ఆయన.
ఆ!
సో అంత ఒక గొప్ప ఆర్టిస్టు, ఓ టెక్నీషియన్. ఆయన మేనేజర్ కూడా ఫోన్ చేసి చెప్పచ్చు,
అవును.
మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేశారని అని అంటేనే మనం పొంగి ఆనందంగా ఉబ్బి తబ్బిపోతాం.
హ్మ్.
అట్లాంటిది ఆయన ఫోన్ చేసి పర్సనల్గా thanks చేయటం ఆయన విజ్ఞత, ఆయన సంస్కారం. సో అంత గొప్ప వ్యక్తికి మనం మిస్ అవ్వకుండా అన్ని సినిమాల్లో చెప్పే అవకాశం దొరకటం భాగ్యం. అది అందరూ చెప్తూ ఉంటే ఇంకా ఆనందం ఎక్కువ వేస్తుంది బయట.
ఆ! ఆ!
అట్లాగే రజనీకాంత్ గారు ఎవరన్నా కొత్త వాళ్ళు ఎవరు మాట్లాడితే రజనీకాంత్ గొంతులానే ఉంది విను విను అంటూ ఇస్తూ ఉంటారు ఫోను, తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
సో అవన్నీ చూస్తున్నప్పుడు ఒక చిన్న ఎగ్జైట్మెంట్ వస్తుంది, ఓకే మనం పడ్డ కష్టానికి ఒక్కో సినిమాకి ఆయన స్పీడ్ అందుకోవడానికి కష్టపడతాం.
హ్మ్.
ఆయన వచ్చి కూర్చుంటూ ఉంటాడు సడన్గా.
ఓకే.
బాబా సినిమాకైతే మెయిన్ సీన్స్ అన్నిటికీ వచ్చేవారు ఆయన.
హుహు.
పడయప్ప నరసింహ సినిమాకి వచ్చారు.
హుహు.
అలాగే ఇంపార్టెంట్ సినిమాలు అనుకున్న వాటికి 1 or 2 days వచ్చి విని ఆయన నాకు సజెషన్ చెప్పడం కన్నా కూడా తెలుగులో ఈయన మార్చిన రెండరింగ్ ఈ స్టైల్ మనం కూడా ట్రై చేద్దాం అనుకునేంత ఒక గొప్ప సంస్కారం.
అంత గొప్ప సంస్కారం.